నీకోసం రెండు కాదు, నీకు సర్ప్రైజ్
ఏందమ్మా సర్ప్రైజ్ అదే అదే తెలిసింది. కాసరకాయ
కాదు కాదు, ఇదిగో కళ,
ఏంది తెల్ల కొత్త కొత్త తేవాకు
ఇదిగో చూడు, నీకు సర్ప్రైజ్ గిఫ్ట్ పంపించారు ఎవరో.
నాకు పంపించారు.
ఏమో గెస్ చేసి చెప్పు.
ఏమో మనకు తెలియదు. ఏందో ఇవన్నీ
చూడు, ఓపెన్ చేయండి, నీకోసం త్రీ అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా.
అన్నీ అన్నీ వేసుకుంటా నా కోసం ఎందుకు?
ఇప్పుడు షర్ట్ వేసుకోకపోతే నువ్వు
నాకెందుకు నీ నీ నీకే పనికి వస్తాయి.
ఎవరికన్నా ఇవ్వడానికి పనికి వస్తాయా? డిన్నర్ సెట్ అనుకున్నావా? రా త్వరగా షర్ట్ అయ్యి. ఏంటంటే ఎవరు పంపించారంటావు? అడ్రస్ లేకుండా ఉంది. ఎవరు పంపించారనుకుంటున్నావు?
ఎవరు పంపిస్తారు?
ఎవరు పంపిస్తారు చెప్పు.
ఎవరు? నీ ఫ్రెండ్స్.
ఓవర్ యాక్షన్ చేయకు. ఇందాక ఏమన్నా ఓపెన్ చేయి.
నీకోసం ఇచ్చి నన్ను నన్ను ఓపెన్ చేయమంటుంది.
బర్త్డే నీదైతే నా కోసం ఎందుకు వస్తుంది?
నా భర్త అయితే నన్ను నీకు నిదానం కూర్చోవాలి పంచాయతీ నిద్రపోతా.
నేను త్రీ అవర్స్ నుంచి ఆఫీస్ నుంచి ఎప్పుడు వస్తావని ఎన్నిసార్లు ఫోన్ చేసా చెప్పు.
ఎన్నిసార్లు ఇచ్చి నేను ఫామ్ ఎమ్మెల్యే గారు వచ్చారు.
ఇప్పుడు రెడీ మేకప్ ఎలా మొహం కడుక్కొచ్చుకుంటావా?
ఏంది పొద్దున్న అంటే ముక్కు చేస్తా.
ఉండు, అసలు గెస్ చేసి ఓపెన్ చేయి. పేరు ఊరు లేకుండా వచ్చింది.
ఇదేంది రాసింది?
ఏం రాయలేదే. అదేంటి? Best wishes, with best wishes. పేరు ఎవరు రాయ, ఊరు పేరు లేకుండా వచ్చింది.
నువ్వే చేయించిందేమో, నువ్వే ఇచ్చింటే
నేను చేపించి నేను నీకు గిఫ్ట్లు ఇచ్చాను ఎప్పుడా? ఎవరు ఓపెన్ చెప్పు, ఓపెన్ చేయి. ఎవరు నిన్ను ఇష్టపడే వాళ్ళు, నువ్వు ఇష్టపడేవాళ్ళు.
నాకేం తెలుసు, ఎట్లా తెలుస్తుంది? ఏమైనా పేరుంది? నన్ను ఇష్టపడే వాళ్ళు మా తులసమ్మే, ఇంకా నాకు ఎవరు లేరు.
ఇంకా ఫస్ట్ చెప్పు, నిన్ను ఇష్టపడే వాళ్ళు ఎవరు?
నా ఇష్టం వాళ్ళు మా తులసి.
ఆ తర్వాత నువ్వు ఇష్టపడే వాళ్ళు?
మళ్ళా నువ్వు బాధపడతావు, ఏడుస్తావు.
నేనేం ఏడ్చాను, బాధపడలే చెప్పు.
మా అరితమ్మ,
అర్థమ్మా ఇప్పుడు ఈ గిఫ్ట్ ఎవరు పంపించారు అనుకుంటున్నావు?
మా అరితమ్మ.
అర్థమ్మని గెస్ చే ఫస్ట్ నన్ను. ఇప్పుడు దీంట్లో ఏముందో చెప్పి ఓపెన్ చేయాలి.
నాకేం తెలుస్తుంది?
గెస్ చేయి, బాక్స్ చూసి గెస్ చేయాలి.
నాకేం తెలుస్తుంది చెప్పు,
నేను పట్టుకొని గెస్ చేయమంటే చేస్తా, నాకు రాలేదు కాబట్టి నేను చేయను.
చెప్పు అయితే
ఇప్పుడు
నాకేం తెలుసు?
ఇట్లా దీంట్లో ఇది ఉంది అని ఏమైనా ఎక్స్పెక్టేషన్ అన్న చెప్పు.
మనకంత బుర్ర లేదమ్మా, మనదంతా మాస్,
చెప్పమ్మా
మనదంతా లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడే విధానం కాదు.
చెప్పు. ఫ్యాన్ వేసుకో, చెమటలు పడుతున్నాయి.
లోపల ఏముందో నాకు తెలియదు.
నీకే నీకేమి ఇష్టమో చెప్పు.
నాకు ఇష్టమైంది ఏముంటే
ఈ బాక్స్ చూస్తే ఏమనిపిస్తుంది?
నాకా షూ అనిపిస్తుంది.
షువా? ఏయ్, మీలో కోటీశ్వరుడు ఎవడు అన్నట్టు నీకు ఇప్పుడు నాలుగు ఆప్షన్లు ఇస్తా, కరెక్ట్గా చెప్పావు అనుకో.
సరే చెప్పు. ఆహా. చెప్పు అంటే
షూ. నీకు షూ ఇష్టమని షూయే బుక్ చేసింది నేనే.
ఎవరు? నాకేం చెప్పలేదు.
ఎవరు బుక్? ఇంకా ఓపెన్ చేసుకో, నీ ఇష్టం. ఇంకా
షూయేనా?
షూ అనుకుంటున్నావా?
నేను కూడా చెప్పు, నువ్వు ఆప్షన్స్ ఇస్తాను చేయలేదే. ఆప్షన్ A,
గోల్డ్ ఉంది కాబట్టి గోల్డ్, గోల్డ్ బ్రాస్, గోల్డ్ కడియము, ఇంకా gold gold ring,
option B, option C.
ఇంకా నీకేమి ఇష్టం? నీకు ఒక లక్ష రూపాయలు క్యాష్,
చెప్పు నువ్వు. ఆప్షన్ డి.
ఇంకేముంది
నువ్వే చెప్పింది, దీని నుండి చెప్పు.
దాంట్లో ఉన్నాయా?
నువ్వు చెప్పాలి, కరెక్ట్ ఉండాలి దాంట్లో ఉండేది.
దీంట్లో ఉన్నాయి ఏంటంటే నేను చెప్తానా? నీ తెలివి నా కాడ ఉపయోగించాకు, నీ తెలివి నా కాడ ఉపయోగించకుండా
చెప్పు అంటే ఆప్షన్ ఏనా, ఆప్షన్ బియా, ఆప్షన్ సియా, ఆప్షన్ డియా?
లోపల ఏముందో చెప్పు, గెస్ చేయి నువ్వు.
నువ్వు చెప్తే కదా నేను చెప్పేది. నేను గెస్, నువ్వు ఆఫర్స్ ఇస్తే నేను ఆఫర్స్ చెప్తా.
నేను చెప్తే చెప్పు కదా తొందరగా, ఫ్యాన్ వేయాలి, చెమటలు పడుతున్నాయి.
ఎటు ఎట్లా తెలుసు చెప్తే కదా నువ్వు చెప్పండి, నాకు ఎట్లా తెలుస్తుంది?
ముందు అసలు ఎవరు ఇచ్చారో గెస్ చెయ్యి.
నాకు ఎవరు లేరమ్మా, నేను ఒక అనాథను.
అనాథని ఓవర్ యాక్షన్ చేయకు, అందరికి అన్నీ చేస్తావే,
అదే నేను ఒక అనాథను.
అందరికి అన్నీ చేస్తావే నువ్వు, అనాథం ఏంటి?
అందరి కోసం ఉంటా కానీ నా కోసం ఎవరు లేరు. మా తులసి అమ్మ లాస్ట్కు బట్టలు కొనిచ్చింది.
బర్త్డేకి బట్టలు కొనిచ్చింది ఎవరు?
మా తులసి అమ్మే. నాకు నా బిడ్డ అంటే నా ప్రాణం, నన్ను ప్రేమించేవాళ్ళు.
నీ ప్రాణమే పంపించింది అది. ఇంకా ఓపెన్ చేయి. ఇంకా నేను నీ డైలాగ్ లేని నీ డైలాగ్ లేని లేను.
డైలాగ్ కాదు ఇది, హార్ట్లోంచి వచ్చే మాటలమ్మా, గుండెలోంచి వచ్చేది.
చెప్పు చెప్పు. ఇంతకీ అదంత ఇష్టంగా బుక్ చేసింది ఏంటో?
నాకేం తెలుసు లోపలిది, లోపల నీ కడుపులో ఏముంది నాకు తెలుస్తుందా?
కేక్ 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 కట్ చేయాలంట, మా డాడీ బర్త్డే కేక్ కట్ చేపి అంది.
ఓవర్ యాక్షన్ చేసాకండి. ఇప్పుడు చేయాలన్నా అన్నం తినవా?
కో తిన్నాక అన్నం తిందాం, ఫస్ట్ కేక్ బర్త్డే బాయ్ కదా, అందుకే దానికి వీడియో కాల్ చేస్తా, దాని ఎక్సైట్మెంట్ చూద్దాం.
టైం లేదు ఇప్పుడు.
టూ మినిట్స్ టైం లేదా?
ఎత్తకూడదు క్లాసు. తమాషా చెప్పిందంటే క్లాస్ అంటే లేదు, మన ఊరికి అనవసరం చేసే ఇబ్బంది.
ఆహా, క్లాస్ లేదంట ఈరోజు, సెకండ్ హాలిడే అని చెప్పింది. ఒక రింగ్ ఇస్తా,
ఇది వద్దు ఇప్పుడు చేయను. రేపు నీకు నీకు నాతో పోసుకున్నా చేయను.
సరే ఓపెన్ చేయి, కేక్ అప్పుడు కరిగిపోద్ది,
ఏం కాదు, ఊరికి వేస్ట్.
చెయ్యి.
ఇట్లా ఫ్రిడ్జ్ పెట్టేసి
సరే ఇంకా చెయ్యి, ఫ్రిడ్జ్లో పెడతావా? ఓహా, ఇంకా
ఇంకా నాకు ఇష్టం ఉండదు.
ఓపెన్ చేయి.
నువ్వే
చేయగల నీ గిఫ్ట్ నన్ను ఓపెన్ చేయమంటే నా ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఇంకా
నాకు
ఏ ఏముంది ఎక్సైట్మెంట్ గల చెప్పు గల అన్న, నాకు కూడా తెలీదు.
నాకేం తెలుసు అది? ఏమో చూద్దాం.
చెప్పు చెప్పు చెప్పు.
నాకేం తెలుసు అంటే
చెప్పు, ఓపెన్ చేయాలి, నువ్వేముంటావు
నాకు తెలియదమ్మా.
చెప్పు చెప్పు.
నేను అంత చెప్ప మేధస్సు ఉన్నవాడిని కాదు.
సరేలే ఓపెన్ చేయి.
నీ మంచితనము నా మంచితనాన్ని వాడుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ నేను ఒకరి సొమ్ము ఆశపడ్డాను కాదు. అందుకని ఎక్కువ ఎవరిని గెస్ చేయను. ఈ సరే లేదంటే బర్త్డే పాపం బట్టలు తెచ్చిచ్చిన మా నాన్న తర్వాత మా మొదటి మా భార్య అమ్మ.
మీ నాన్న తర్వాత నేనా?
అంతే అది ఇచ్చింది. ఎవరు ఇస్తారు, ఎవరు కొనియారు కదా. చిన్నప్పుడు మా నాన్న కొనిచ్చిండు, పెళ్ళైనా మా భార్య కొనిచ్చింటే నాకు ఇష్టం లేక తీసుకోలేదు.
పెళ్ళాక
తీసుకుంటా నేను, నాకేమి
నీకేమలే కోటీశ్వరుడు కానీ.
కానీ నాకు ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది.
ఓపెన్ ఓపెన్ కూతురు పంపించింది.
మా చిట్టి తల్లి బంగారు తల్లి. కానీ నాకు డౌట్, నా భార్య కొనిచ్చి పెట్టి ఒకటి దుఃఖపోతున్నావా?
ఆహా చిన్నవే ఇన్ని ఓపెన్ చేయకూడదు, ఒక సైడ్ ఓపెన్ చేయాలి. మళ్ళీ అటు ఇటు రివర్స్ అయిపోయి షూ బోల్తా పడిపోతే కలా. ఇటు ఓపెన్ చేయగల,
ఎట్లా చూసుకుందా? ఇట్లా ఇట్లా ఉంది ఇది.
ఇదే కరెక్ట్, ఇదే కరెక్ట్. కాదు కాదు ఇదే కరెక్ట్. ఏమో అది రివర్స్ అయిపోయి రిబ్బన్ కటింగ్ కత్తెర తీసుకురాలా?
ఇద్దరే cake.
Cake. Happy birthday to you. లేకపోతే నువ్వే పాడుకో హ్యాపీ బర్త్డే టు మీ అని.
నాకు నువ్వు పాడుతున్నావు కదా చాలు.
Many more happy returns of the day. కత్తెరదానా?
మనిషి కత్తెర
గెస్ చేయగల ఇప్పుడు, గెస్ చేయి.
ఏం చేస్తాను
గెస్ చేయి ప్లీజ్ ప్లీజ్. ఏ పాములు ఉందేమో, పాము బుస్.
అదేలే
ఏ ఫస్ట్ ఎవరు గిఫ్ట్ అది?
ఏంది తెల్ల కాగితాలు పెట్టి నువ్వు ఎంత ఇంకేం లేవా? ఏందబ్బా చాక్లెట్ ఉన్నట్టుంది లోపల, చూస్తే తెలుస్తుందా?
అమ్మా ఎలా కనుక్కున్నావు? అది నా గిఫ్ట్. చాక్లెట్ అని ఎలా పట్టుకోగానే చెప్పావు కదా.
అంతే.
దీనికి కూడా డబ్బాలు డబ్బాలు వేయించుంటే ప్యాకింగ్ బాగుండేది.
నేను ఎన్ని కాగితాలు
నువ్వు మేధావే, పట్టుకోగానే చెప్పేస్తావు చాక్లెట్ అని. సరే ఇప్పుడు నీ కూతురు గిఫ్ట్ ఇది, ఇదేంటో చెప్పు, ఓపెన్ చేయకుండా చెప్పు. నా గిఫ్ట్ పట్టుకోగానే చెప్పేసావు చాక్లెట్ అని. ఫస్ట్ ఏదో ఓపెన్ చేస్తావు, నీకు ఎవరంటే ఇష్టమో వాళ్ళది ఓపెన్ చేయి. చూసి ఆలోచించుకో, ఇక్కడ ఫీల్ అయిపోతా నేను.
అదో అందుకే నేను చెప్పను. ఇది వచ్చేసి ఇది
నేను మంత్రాలు వేస్తున్నావా?
ఏందబ్బా ఇది? నా బిడ్డ నేను ఫస్ట్ పట్టుకున్నా. ఇది చాక్లెట్ అన్నట్టుంది.
నీ బిడ్డది ఓపెన్ చేస్తా, నాది ఓపెన్ చేస్తా?
ఇద్దరు ఒకేసారి ఓపెన్ చేస్తా.
ఏం వద్దులే, ఏదో ఒక్కటే ఓపెన్ చేయి. రెండు ఓపెన్ చేస్తే నేను ఒప్పుకోను.
నాకు ఇద్దరు ఇష్టమే.
నా గిఫ్ట్ ఎలా తెలిసిపోయింది చాక్లెట్ ఇది అని పక్కనేసాడు. కూతురుదే ఓపెన్ చేస్తున్నాడు. తొందర చెప్పు, అలా చెప్పకుండా ఓపెన్ చేస్తే ఒప్పుకోను. నేను ఎంత నేను ఎంత కష్టపడి ప్యాకింగ్ చేసా తెలుసా అది.
నాకేం తెలుసు?
నా కష్టం ఎంత ఉందనుకున్న ఎఫెక్ట్ ఎంత. ఇవన్నీ నేనే పేపర్లు కొని కట్ చేసి అక్కడ
అవునా?
వీడియో చూద్దులే. నువ్వు ముందు చెప్పి ఓపెన్ చేయి.
నాకేం తెలుస్తుంది? నీ చెప్పు, నువ్వే చెప్పు.
ఆహా, గెస్ చేసి నేనెందుకు చెప్తా సర్ప్రైజ్ నీకు?
గెస్ నాకు
నువ్వు చెప్పు, చెప్పకుండా ఓపెన్ చేసి ఒప్పుకోను.
నాకు తెలియదు కదా.
నీ కూతురు నీకు ప్రేమగా ఏమి ఇచ్చి ఉంటుంది? దాని పాకెట్ మనీతో ఏం చెప్పు.
నాకేం తెలుసు?
మరి తెలియకుండా ఓపెన్ అయితే బాగా చేయి.
అది చూద్దాం. ఇది ఏందో
చెప్పు కలా,
ఏమో నాకు తెలియదు. నా బిడ్డ ఏం కొన్నదో. ఆయ్, ఏంది నాయన ఇది?
చెప్పు, ఇప్పుడైనా చెప్పు.
ఎట్లా తెలుస్తుంది? ఇదేముంది?
గెస్ గెస్ చేయి.
ఎట్లా గెస్ చేస్తా? నాకు తెలియదు. ఎట్లా తెలుస్తుంది? లోపల కడపలో ఏం తెలుస్తుంది?
ఆహా, చెప్పు.
నాకు తెలియదు అంటే తెలియదు.
ఇప్పుడు నాది పట్టుకోగానే చాక్లెట్ అని చెప్పేసావు. ఇది చాక్లెట్, ఇది చాక్లెట్ అని చెప్పావు కదా, అలాగే అది కూడా చెప్పాలి.
నాకేం తెలుస్తుంది? టకటక అంటుంది. ఏముందో తెలియదు. చెప్పు మీ
నేను చెప్పలేను, నీ కూతురుని అడుగు.
వీడియో పెడితే
మా నాన్న బర్త్డే సర్ప్రైజ్ ఓపెన్.
నువ్వు ఇంకా చూడలే. వాచ్ ఉంటుంది ఒకటి.
చూసావు, ఏ చూసావు, నువ్వు చూసావు.
ఇదో కాస్తుంది ఒకటి చూడు, చూడు కానాలా.
నా కాడ వేషాలు అయిపోతే
నీ ప్రామిస్, మదర్ ప్రామిస్. చూడు,
నీకాడ హింట్ అయిపోయిందిలే, ఓపెన్ చేయి.
చూడు తీసేదికే ఇంకా ఇంతే. ఇది ఏం కానొస్తుంది ఇంకా నేను తీయకముందే
ఆహా, నువ్వు అంత మేధావతి.
చూడు. కాదు, ఇది ఇప్పుడేం కానొస్తుంది? నీకేం కానొస్తుంది? నేను తీయలే చూడలే. నేను ఇటు పక్కన ఇంకా ఇటు ఇటు అంటున్నా.
వాచ్ కాదు ఫోను. నీ ఫోన్ స్ట్రక్ అవుతుందని ఫోన్ కొనింది.
అబ్బా, అంత లేదు, వాచ్ ఉంటుంది నాకు తెలిసినంత వరకు. నేను గెస్సింగ్ చేసిన నా బిడ్డ నువ్వు ఏందన్నా చెప్పావు కదా, నాకు తెలిసినంత వరకు వాచే ఉంటుంది.
Many more happy returns of the day daddy అని చెప్పింది. వీడియో కాల్ చేయదు కల్లా దానికి.
అది పెట్టు. ఏ ఏంది ఇది?
ఛార్జింగ్
ఛార్జింగ్ ఎందుకు?
ఐఫోన్ I watch ఏమో
ఏంది ఇది?
నాకేం తెలుసు, నీ కూతుర్ని అడుగు.
ఇదేంది ముక్కలు ముక్కలు ఇచ్చిండు?
నీకు బెల్ట్కి టైప్ కావాలంటే చైన్ టైప్ కావాలంటే చైన్ వేసుకో, ఈ టైప్ కావాలంటే ఇది వేసుకో అని. సో కూతురు అంటే ఎంత ప్రేమో, నేను ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేయాలా అంతే. అసలు కంటే మా ఆయనకి
వద్దు, ముఖ్యం.
నీ కూతురు అంటే ఇష్టం కదా కళ నాకంటే.
చాలా నా ప్రాణం అది.
నీ ప్రాణమా? సరే సరే చెప్తా నీ సంగతి, దాని సంగతి చెప్తా.
నువ్వే అడుగు కార్తే దాన్ని అడిగి.
సర్లే, అది ఎన్ని రోజులు ఉంటుంది? నాది అత్తగారింటికి వెళ్ళా చెప్తా నీ సంగతి. ఇది కొడుకు పంపించాడు కలా,
ఓకే.
కొడుకు పంపించా.
నిద్ర పెడుతుంది నాకు అబ్బా పడుతుంది.
ఇదేది ఛార్జింగ్ పెట్టేది? ఇది ఇది ఛార్జింగ్ పెట్టేదంట. ఆయన ఫ్లిప్ ఆయన ఓపెన్ చేస్తానా నేను ఒప్పుకోవాలా? ఫ్లిప్కార్ట్ ఆయన మీరు ఓపెన్ చేస్తే ఒప్పుకోను.
ఎంత ప్యాకింగ్ ఉంటుంది కానీ చిరుకు ఇలా అనుకున్నా అనుకోకుండా
ఆహా, ఒక గంట కనుక్కోలేదు కానీ
ఆ చూసినప్పుడు నేను ఏదో అనుకున్నాను. నాకు అప్పటికైనా తెలియదు నేను వాచ్ ఉంటుంది నా బిడ్డ అనేది మనకి వచ్చేసింది.
సిజర్ తీసుకో.
మన చేతిలో ఉన్నాము ఎవరు పెట్టుకోవద్దని చెప్పి దీనికి చేసినప్పుడు
కలా చైన్ టైప్ ఎప్పుడు ట్రై చేస్తావు? ఇది ఇలాంటిది పెట్టుకోవచ్చు, ఇది పెట్టు తగిలించుకోవచ్చు కదా.
ముందు గోల్డ్ ఇష్టపడతారు
కానీ నీకు గోల్డ్ అంటే ఇష్టం ఉండదే.
వాచ్, గోల్డ్ వాచ్ కదా పాపం మా బిడ్డ తెచ్చింది. హాయ్ బంగారం, నీకోసం పెట్టుకుంటున్నా
ఎలా ఉంది నీ కూతురు ఇచ్చిన గిఫ్ట్?
ప్రేమగా. ఎంత బాగుందో,
ఎంత బాగుందో. గోల్డ్ కంటే వాల్యూ ఇది. పెట్టుకో పెట్టుకో.
నా బిడ్డే నా వాల్యూ. ఇది జారిపోతాయి ఎప్పుడన్నా
నీ బిడ్డ నీ వాల్యూ. ఏం జారుతుంది?
ఇట్లా
ఏ నువ్వు పెట్టుకుంటే వాచికే అందం వచ్చింది.
అవునా?
కలా ఇప్పుడు ఇది ట్రై చేయి.
ఇదా
ఏమో నాకు ఆన్ చెయ్యి. ఛార్జింగ్ పెట్టాలా? ఛార్జింగ్ పెట్టే ఉంటారే. ఏ ఆన్ అయిందే చూపి టైం కదా. సరే కలా, నేను ఫీల్ అయిపోతా. ఇది ఓపెన్ చెయ్యి. దీంట్లో ఏం చాక్లెట్ ఉందో చెప్పు. దీంట్లో ఏం చాక్లెట్ ఉందో చెప్పు.
Dairy Milk.
నేను వాచ్ ఆన్ చేయండి, మ్యూజిక్ వస్తుంది.
లింకులు తీయాలి కదా, లింకులు ఇచ్చా.
దీని మీద కవర్ పేపర్ the, watch మీద
ఎందుకు అయిపోతాయి,
పైన కవర్ తీవే.
నువ్వు ఎప్పుడైనా పెట్టుకోవాలి కానీ.
ఇప్పుడు నేనేం చాక్లెట్ ఇచ్చాను చెప్పు. నా గిఫ్ట్ పట్టుకోగానే చెప్పేసావు. బా, నీకు కెమెరామెన్లా ఉండలేక నా పని అయిపోతుంది.
అది నూట యాభై రూపాయలు తింటా. అది చెప్పేది అదే డైరీ మిల్క్
రేటు కాదు, కంపెనీ చెప్పు. డైరీ మిల్క్ ఎందుకు ఇచ్చా?
నీకు ఇష్టం అని
పెళ్ళి కాకముందు ఫస్ట్ నాకు డైరీ మిల్క్ చాక్లెట్ ఇచ్చావు నువ్వు, నీకు గుర్తులేదా?
అందుకనా. చిన్నది చిన్నది ఇచ్చిన, తర్వాత పెద్ద ఐదు రూపాయలు తెచ్చిన.
చిన్న ఫస్ట్ నాకు ఇచ్చింది డైరీ మిల్క్ కాబట్టి.
వద్దన్నావు కదా,
ఏంటి
ఓవర్ యాక్షన్ చేసేలా.
పెళ్ళి కాకముందు ఏమన్నా తీసుకుంటారా చాక్లెట్లు ఇస్తే? తీసుకోం మేము, తీసుకోము ఎవరన్నా తీసుకున్నా కానీ,
నిశ్చితమైనా కానీ తీసుకోరా.
నిశ్చితార్థమైనా తీసుకోం. మా అమ్మ మా నాన్న చాలా పద్ధతిగా పెంచారు.
అందుకే కదా ఆ డైలాగ్తోనే కదా పెళ్ళి చేసుకున్నాను. నీకు ఎన్నోసార్లు చెప్పింటా కదా నేను.
ఫీల్ అవుతున్నావా ఆ రోజులన్నీ గుర్తొచ్చి? ఎంగేజ్మెంట్ అయ్యాక మా ఆయన స్వీట్స్ తీసుకొని వస్తే బస్సులో ఇసిరేసా. మా ఆయనకు మండింది కదా అప్పుడు బాగా. ఎంగేజ్మెంట్ అయ్యాక నెక్స్ట్ మా ఆయన డైరీ మిల్క్ సిల్క్ తెచ్చిచ్చాడు. చూపి అలా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినట్టు ఇలా చూపి.
ఇది మా భార్య పాపం గిఫ్ట్ ఇచ్చిందమ్మా.
ఓకే
Thank you
ఇటుదా. Many more happy returns of the day.
thank you thank you thank you thank you thank you.
కళ కలకాలం ఇలాగే నా చేయి పట్టుకోనుండు.
నా చచ్చిపోయేంత వరకు పట్టుకుంటా. ఇది ఆ బ్రహ్మదేవుడు చెప్పిన నన్ను,
ఏంది గంట మోగింది అక్కడ?
ఓకేనా?
వాచిలో గంట మోగినట్టుంది.
ఇష్టపడి పనులు చేసుకున్నప్పుడు ఎంత కష్టం వచ్చినా బ్యాలెన్స్, నమ్మకం ఉండాలి.
ఓకే చాక్లెట్ అన్నం పెట్టిన చాక్లెట్ తింటా.
నీకోసం ఒకటి తినకుంటే ఫీల్ అవుతావు కదా.
నేనేం ఫీల్ అవ్వనులే, నువ్వు ముందుగా ఆ గిఫ్ట్ ఓపెన్ చేసావు కాబట్టి ఫీల్ అవుతా.